హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి best tea time snack prepare చేస్తున్నానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన డైమండ్ చిప్స్ని నెల రోజుల పాటు స్టోర్ చేసుకుని చక్కగా క్రిస్పీగా తినేయొచ్చు. టీ టైంలో తినడానికైనా, పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా పెట్టడానికైనా బెస్ట్ స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చండి. ఈ చిప్స్ని తినడం స్టార్ట్ చేసామంటే తింటూనే ఉంటామండి, అంత టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ డైమండ్ చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు కప్పుల వరకు మైదా తీసుకోవాలి. మీరు మైదాకి బదులుగా గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో పావు కప్పు వరకు బియ్యం పిండి వేసానండి. నేను ఇక్కడ బియ్యం పిండి పొడి పిండి వేసాను. టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోవాలండి. ఇలా చేతిలో వేసుకుని మెదుపు వేసుకుంటే ఫ్లేవర్ బయటకు వస్తుందండి. పావు కప్పు వరకు కొద్దిగా వేడిగా ఉన్న నెయ్యి వేసుకోవాలి. సగం నెయ్యి సగం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకున్న తర్వాత పిండిలో చక్కగా నెయ్యి అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. పిండికి ఇలా నెయ్యి పట్టించడం వల్ల చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. నెయ్యి ఇలా పిండిలో మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసుకుని ఇలా ముద్ద చేయాలి. పిండి ముద్ద కరెక్ట్గా వచ్చిందంటే నెయ్యి సరిపోయినట్టేనండి. ఒకవేళ పిండి ముద్ద రాకపోతే మరి కాస్త నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. పిండి ముద్ద అనేది మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కానీ కలుపుకున్నామంటే ఆయిల్ పీల్చేసుకుంటాయండి. పిండిని రెండు మూడు నిమిషాలు ఇలా మద్దన చేసి మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. పిండి టెన్ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మద్దన చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండినైతే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పెద్ద బాల్ సైజులో పిండి తీసుకోవాలి. పిండిని ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పెద్ద చపాతీలా ఒత్తుకోవాలండి. దానికోసం కొద్దిగా పిండి వేసుకున్న తర్వాత దానిపైన పిండి ముద్దను ఉంచి ఇలా చేత్తో అద్దాలి. ఒక పెద్ద సైజులో చపాతీ ప్రిపేర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పిండి చల్లుకుంటూ చపాతీని రోల్ చేసుకోవాలి. వీలైనంత పలచగా చపాతీనైతే ఒత్తుకోవాలండి. చపాతీని పలచగా ఒత్తుకోవడం వల్ల చిప్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. చూసారు కదండి, ఇలా పలచగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పైన అటు ఇటు కూడా పొడిపిండి వేసుకుని అద్దుకోవాలి. ఇలా చపాతీ పైన పొడిపిండి అద్దడం వల్ల చిప్స్ కట్ చేసిన తర్వాత ఒకటికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. చిప్స్ డైమండ్ షేప్ వచ్చేటట్టుగా పిజ్జా కట్టర్తో కానీ చాక్తో కానీ ఇలా కట్ చేసుకోవాలి. చిప్స్ కట్ చేసుకునేటప్పుడు కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకోవచ్చు, లేదా చిన్నగానైనా కట్ చేసుకోవచ్చండి, మన ఇష్టం. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కట్ చేసుకోవాలి. పిజ్జా కట్టర్తో ఇలా కింద నుంచి పైకి తీస్తూ ఉంటే చిప్స్ అనేవి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా కట్ చేసుకున్న చిప్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మిగిలిన పిండి ముద్దని కూడా ఇలా చిప్స్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న చిప్స్ని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేయడం వల్ల చిప్స్ అనేవి బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా వేగుతాయి.
వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ నుంచి బయటికి తీసిన తర్వాత కలర్ అనేది మారుతుంది. చూసారు కదండి, ఇలా లైట్ కలర్లో వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి బయటకు తీసేసుకోవాలి. ఇలా వేగిన చిప్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మిగిలిన చిప్స్ని కూడా ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన చిప్స్ని చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిలవ ఉంటాయండి. ఎన్ని తిన్నా కూడా అస్సలు బోర్ కొట్టదండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ డైమండ్ చిప్స్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.